చంద్రబాబు కోసం నేను రావాలనే అర్పణ సిద్ధంగా గారు ఐదు జగన్ పాలనలో ఎక్కడ మనం తగ్గలేదు మరి ఈరోజు విశాఖపట్నంలో ఒక ప్రముఖ వ్యక్తి పార్టీలో ఉన్న వ్యక్తి మనం చేస్తున్న కార్యక్రమం రుచించక అవాకులు చవాకులు చేస్తున్నాను అది ఎంత అంటే మన ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడారు నా దగ్గర పక్క వీడియో ఆధారంతో ఉన్నాయి నేను డెఫినెట్గా ఆ వ్యక్తిపైన చర్యలు తీసుకోమని చెప్పి నేను చంద్రబాబు కోరుతాను ఆ విషయం పైన ఇప్పటికే గంటా సంవత్సరం ఫిర్యాదు చేశాం ఆల్రెడీ కొంతమంది మంత్రులు కూడా ఫోన్లో మార్నింగ్ మాట్లాడం జరిగింది ఈవేళ పార్టీ కూడా చేసి తీసుకొస్తున్నారు అంటే కేవలం ఆ స్థానంలో ఉన్నామని చెప్పి భూ దోపిడీలు సెటిల్మెంట్లు విశాఖపట్నంలో చాలా యథేచ్ఛంగా రెస్పాన్స్ అవుతుంది ఇది పార్టీకి చాలా చెడ్డ పేరు మరి మేము గత ఐదేళ్ళ పాలనలో జగన్ పైన పోరాటం చేసినప్పుడు నా పైన ఎక్కడో ఒకటి లేదు డెఫినెట్గా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని చెప్పి నా పాత్ర నేను పోషించాను మరి ఈ రోజు అంటే చంద్రబాబు గారితో నాకున్న సన్నిహితం నేను తట్టుకోకపోతుంది నాకు ఎందుకంటే ఎవరితో నాకు పని లేదు ఎందుకంటే నేను పార్టీ కోసం పని చేస్తాను చంద్రబాబు కోసం పనిచేస్తాను తప్ప నేను వ్యక్తుల కోసం పనిచేయను కేవలం తెలుగుదేశం పార్టీ సైనికులు మాత్రమే పనిచేస్తాను మరి అలాంటి వ్యక్తి వేళ నన్ను పది మందిలో నా సమక్షంలోనే అన్నప్పుడు ఆ వీడియో కూడా నా ఉంది నేను ఆ రోజు తిరిగి ఒక మాట నుంటే అతను బ్రతుకు ఏమీ తెలియని ఎందుకంటే మాట అంటున్నాం చాలా ఈజీ కానీ ఒక మంచి స్థానం నుండి నువ్వేంటే నాకు మాట్లాడేది అని చెప్పి నేను ఉంటే వాడు బతికేమైనా అడుగుతున్నాను కానీ నేను సహనం పాటించాను లైన్ దాటలేదు అతను లైన్ దాటాడు డెఫినెట్గా అతని పైన చర్యలు తీసుకు అతను చేసిన అక్రమాలు దోపుడులు అన్నీ నేను చంద్రబాబు ఫైల్ సబ్మిట్ చేస్తాను డెఫినెట్గా అలాంటి వ్యక్తిని మనం యాక్షన్ తీసుకోకపోతే ఇది పార్టీకే చనిపోయారు ముఖ్యంగా కార్యకర్తలు కూడా అతని మీద చాలా అసంతృప్తి ఉన్నారు ఇవాళ విశాఖపట్నంలో నేను పేరు ఎందుకు చెప్పట్లేదంటే నేను ఇంకా పార్టీ లైన్ దాటలేదు డెఫినెట్గా చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళినప్పుడు డెఫినెట్గా సార్ యాక్షన్ తీసుకున్నప్పుడు ఆ వ్యక్తి కూడా మీకు తెలుస్తుంది డెఫినెట్గా చంద్రబాబు ఎవరి రోజు విసార పర్యటన ఉన్నారు డెఫినెట్గా ఇరవై తొమ్మిది లోపల నాకు న్యాయం జరగకపోతే మాత్రం నాకు అప్పాల్సి చెప్పకపోతే మాత్రం డెఫినెట్గా పేరు బయట పెడతాను అతను ఫైల్ మొత్తం చెప్తాను ఆ రోజుతో అతని చరిత్ర మొత్తం సమాప్తంగా మనం చేస్తాను జాహీన్